ఈరోజు లైవ్ వీడియో చేయబోతున్నాను. ఆ మేడం అడగటం ఏంటంటే, చాలామంది పిల్లలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. కొంతమందికి పిల్లలు పుట్టిన వెంటనే కూడా పురిట్లోనే పోతున్నారు, కొంతమందికి కొంత వయసు వచ్చినాక పోతున్నారు, కొంతమందికి అసలు పిల్లలు పుట్టడమే చాలా కష్టంగా ఉంది. సో సంతానం కోసం ఏమన్నా పూజలు కానీ ఏమన్నా ఉంటే కనుక చెప్పండి అని అడిగారు. మేడం చాలా ధన్యవాదాలండి, ఒక మంచి పాయింట్ మీరు నాకు తీసుకొచ్చారు. నాకు ఇంతవరకు ఐడియా రాలేదు, ఆ ఇన్ఫర్మేషన్ నాకు తెలిసినా కూడా నాకు ఎప్పుడు చెప్పాలి అన్నంత థాట్ రాలేదు. మీకు నిజంగా thank you so much అండి. సో జనరల్గా ఏంటంటే సంతానం కోసం మనం మీరు చూసే ఉంటారు, చాలామంది పాతకాలం వాళ్ళు చెప్తూ ఉంటారు, మంగళవారం నోము నోయాలి, శుక్రవారం నోము నోయాలి, శనివారం నోము నోయాలి, అట్లా సంతానం కోసం అని చెప్పి నోములు నోయొచ్చు అని చెప్పి చెప్తూ ఉంటారు. సో ఇట్లానే నాకు తెలిసినంత వరకు రెండు చాలా ఇంపార్టెంట్ నోములు ఉన్నాయి. సో దీంట్లో ఫస్ట్ది అందరికీ తెలిసిందే, గౌరీదేవికి సంబంధించినటువంటిది. రెండోది శివుడికి సంబంధించినటువంటిది. సో ఈ రెండు ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేది ఈ వీడియో అన్నమాట, ఈ లైవ్ వీడియో. సో దీంట్లో ఫస్ట్ ఏంటంటే, పిల్లలు పుట్టకపోవటం లేదా పుట్టిన పిల్లలు పురిట్లోనే పోతుంటే ఆ పాపం ఆ తల్లి ఎంత బాధపడుతుందో మనకు తెలుసు. నిజంగా కొంతమంది చాలా ఇబ్బంది పడుతుంటారు. డాక్టర్ల దగ్గరికి వెళ్ళి ఎంతో ఖర్చు పెట్టుకొని, డబ్బులు ఎంతో పోగొట్టుకొని ఎంతో కష్టపడతా ఉంటారు. కానీ వాళ్ళకి పిల్లలు కలగకపోవటం అనేది నిజంగా చాలా నిరాశ లాంటిది. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే గనక గౌరీదేవికి సంబంధించినటువంటి ఆదివారం నోము అంటారనమాట. సంతాన ఆదివారం నోములు అంటారు, వీటిలో వస్తుంది. దీంట్లో ముఖ్యంగా గౌరీదేవిని పూజిస్తారనమాట. సంతానం కోసమే కాకుండా వాళ్ళు పూర్ణమైనటువంటి ఆయుష్ను కూడా పొందటానికి, పూర్ణాయుష్కులు అవటానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇది చేయటం ఎలానో మనం చూద్దాము. సో మీకు చెప్తున్నాను, ఇది సంతాన ఆదివారం నోమంటాం జనరల్గా, అంటే మనకు అలవాటు కోసం కొంచెం తెలియటం కోసం మనం అలా చెప్తాము. ఇది ప్రతి ఆదివారం నాడు పొద్దున్నే, ప్రతి ఆదివారం పొద్దున్నే కొంచెం శుచిగా శుభ్రంగా ఇల్లు వాకిళ్ళన్నీ కూడా శుభ్రం చేసుకొని, మీరు కూడా శుభ్రం అయ్యి స్నానాదులన్నింటిని కూడా పూజ అయిపోయినాక గౌరీదేవికి మనం పూజించి, ఆ పూజించినటువంటి అక్షింతలు ఏవైతే ఉంటాయో అవి మన మీద వేసుకోవాలన్నమాట. ఆ రోజు ఏదైతే ఉందో మీరు ఆదివారం మొదలు పెడతారో ఒక్క పూటే ఆ రోజు మాత్రం భోజనం చేయాలి. ఇది ఇంపార్టెంట్ అండి. మీరు జనరల్గా భోజనం చేసేటప్పుడు అది ఒక పూట అన్నాను కాబట్టి మీరు పొద్దున్నే నోము నోస్తారు కాబట్టి మీరు సాయంత్రమే భోజనం చేయటం మంచిది. సో ఎందుకు అంటే నాకు తెలియదు, చాలామంది అలానే చెప్తారు. మనం పొద్దున్నే ఉపవాసం ఉండి గౌరీదేవికి పూజ చేయటం అనేది చాలా మంచిది. కాబట్టి మీరు ఉపవాసం ఉంటున్నారు కాబట్టి మీరు భోజనం అనేది కంపల్సరీ రోజుకి ఒకసారే చేయాలి. అది సాయంత్రం కానీ రాత్రి కానీ చేయాలి, అది మాత్రం చెప్తారనమాట.
అంతేకాకుండా ఇంకోటి చాలా ఇంపార్టెంట్, ఏ రోజైతే మీరు ఆదివారం నోము మొదలు పెడతారో ప్రతి ఆదివారం అది చేస్తూ ఉండాలి. అలా చేసేటప్పుడు ఆ రాత్రి కటిక నేల మీదే పడుకోవాలన్నమాట. అది చాలా ఇంపార్టెంట్. సో దాంపత్యానికి కొంచెం దూరంగా ఉండండి. పూజ కదా, అది కూడా గౌరీదేవికి సంబంధించినటువంటి పూజ కాబట్టి తప్పుడు పనులు చేయటం, దుర్భాషలు ఆడటం, గబుక్కున బూతులు నోట్లో నుంచి అనటం, ఎవరికైనా మధ్యలో గొడవలు పెట్టడం, ఇట్లాంటివన్నీ కూడా చేయకండి. వీలైనంత వరకు మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. వీలైనంత వరకు మౌనంగా ఉండటానికి ఆ గౌరీదేవిని మనసులో ఆరాధిస్తూనే ఉండండి. ఇలా చేస్తూ ఉంటుంటే కనుక మీకు మంచి జరుగుతుంది. జనరల్గా ఏంటంటే ఈ ఆదివారం నోములు సంవత్సరం పాటు చేయాలని చెప్తారు. కానీ శివుడికి సంబంధించినటువంటి సోమవారం సంతాన నోములు ఉన్నాయి, అవి వేరుగా ఉంటుంది. అది కూడా నేను మీకు చెప్తాను ఈ వీడియోలోనే. బట్ ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే ఈ గౌరీదేవికి సంబంధించినటువంటి పూజ చేసేటప్పుడు మీరు గౌరీదేవికి సంబంధించినటువంటి మంత్రాలు వస్తే చేయండి. మంత్రాలు రాకపోతే కనుక మీరు నార్మల్గా అష్టోత్తర శతనామావళిలో కానీ ఏమైనా మీకు తెలిసిన గౌరీదేవికి సంబంధించినవి చేయండి. లేదా గౌరీదేవి వ్రతకల్పం అంటూ కొన్ని పుస్తకాలు అవి వచ్చినాయి, వాటిల్లో ఆ గౌరీదేవి వ్రతం ఎలా చేయాలో మీకు రాసి ఉంటుంది, అలా అయినా చేసుకోవచ్చు. లేదా పంతులు గారు, పూజారి గారిని ఎవరైనా కూడా మీ ఇంటి దగ్గర ఉండే గుళ్ళో వాళ్ళని, స్వామి గౌరీదేవి వ్రతం ఎలా చేసుకోవాలో చెప్పండి అంటే అలా వాళ్ళు వివరిస్తారు, దాని ప్రకారం మీరు చేసుకోవచ్చు. దీనికి ఒకే ఒక మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే రూపాయి ఖర్చు లేదండి. మీ జేబులో నుంచి కనీసం పావలా 10 పైసలు కూడా ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎవరికి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా మీరు మీ మనస్సులో గౌరీదేవిని పూజించుకుంటూ కూడా ఈ నోము నోసుకోవచ్చు అనమాట. దీనికి ఎటువంటి ఖర్చులు ఉండవు. మీ తల్లి చాలా మంచిది. మీరు గనక నిజంగా గౌరీదేవిని పూజిస్తే గనక ఆ అక్షింతలు మాత్రం తప్పకుండా మీ తల మీద వేసుకోవాలి. కొంతమంది చెప్పడం ఏంటంటే మీ భర్త గారు మీ తల మీద అక్షంతలు వేయాలని చెప్తారు. కొంతమంది ఏంటంటే పూజ చేసి ఫస్ట్ నుంచి ఉపవాసం ఉండి శుచి శుభ్రంగా ఉండి అన్నీ మీరే చేశారు కాబట్టి పూజ అయిపోయినాక గౌరీదేవి కాళ్ళ దగ్గర ఉండేటువంటి అక్షంతలు తీసి మీరే తల మీద వేసుకోమని చెప్తారు. But depending on your context, మీకు పెద్దవారు ఎలా చెబితే కనుక మీరు అలానే చేయండి. కొంతమంది ఏంటంటే భర్త వచ్చి తల మీద అక్షంతలు వేస్తారనమాట పూజ అంతా అయిపోయినాక, అట్లా కూడా మీరు చేసుకోవచ్చు. వీటిలో పెద్ద డిఫరెన్స్ లేదు, మీకు ఏది కొంచెం అనువుగా అనిపిస్తే మీరు అలానే మీరు చేసుకోవచ్చు అనమాట. That is fine. So ఇది జనరల్గా ఏంటంటే సంవత్సరం పాటు చేయమని చెప్తారనమాట. సంవత్సరం పాటు మీరు రోజు గౌరీదేవిని పూజ చేయమని నేను చెప్పట్లేదు. ఆదివారం ఆదివారం నోము నోచుకొని ఉన్నప్పుడు గౌరీదేవి పూజ చేయటం అనేది ఇక్కడ ఇంపార్టెంట్. లేదు మా కులదైవమే గౌరీదేవిగా మేము పూజిస్తాము, సంతానం కోసం మేము దేవతని మేము నిజంగా మనస్ఫూర్తిగా మేము ఆరాధిస్తాము, పూజిస్తాము అనుకుంటే it's fine, దాంట్లో ఎటువంటి ఇబ్బందులు లేవు. కానీ జనరల్గా ఏంటంటే కనీసం ఒక ఏడాదైనా అలా చేయాలి, ప్రతి ఆదివారం చేయాలి.
అండ్ దీంట్లో ఏంటంటే ఏడాది తర్వాత ఉద్యాపన మాత్రం ఖచ్చితంగా చేయాలండి. చాలామంది ఇది మర్చిపోతారు చెప్పటం. ఒక సంవత్సరం పాటు ప్రతి ఆదివారం గౌరీదేవి నోములు నోసేసుకోండి, ఒక సంవత్సరం పాటు ఒక 6 నెలల పాటు గౌరీదేవి వ్రతం చేసేసుకోండి ప్రతి ఆదివారం అంటారు. కానీ అది ఇంపార్టెంట్ ఎంత ఉందో అంతే ఇంపార్టెంట్ మీరు గౌరీదేవి వ్రతం చేసుకుంటున్నారు లేదా నోము నోస్తున్నారు అన్నప్పుడు మీరు మనసులో ఫస్టే చెప్పుకోండి, నేను 6 నెలలు చేయగలనమ్మా, నేను అంతకు మించి నేను చేయలేను, లేదా 3 నెలలు చేయగలను, లేదా నేను సంవత్సరం చేయగలను. మీకు ఎంత అనిపిస్తే అంత మీరు అనుకొని చేసుకోవచ్చు. బట్ జనరల్గా ఏంటంటే సంవత్సరం పాటు అయితే చేయాలి అని అయితే చెప్తారు. ఈ ఏడాది తర్వాత ఉద్యాపన అనేది కంపల్సరీ చేయాలి. అది చాలామంది మర్చిపోతారు, కొంతమంది చెప్పరు. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఉద్యాపన అనేది కంపల్సరీగా ఉండాలి. ఇది ఎలా చేస్తారు అంటే నేను బేసిక్గా అందరికీ తెలిసిందే చెప్తాను. దీంట్లో కొంతమంది కొన్ని కొన్ని వేరే వర్షన్స్లో చెప్పుకుంటూ వస్తారు. అవి కొంచెం కఠినంగా ఉంటాయి, కొంచెం ఖర్చుతో కూడుకున్నవిగా ఉంటాయి. నాకు తెలిసినంత వరకు మన ఇంట్లో ఉండే వస్తువులతోనే మీకు రూపాయి ఖర్చు పెట్టకుండా అయిపోయేదే ఉద్యాపన నేను మీకు చెప్తాను. అదేంటంటే ఏదైనా ఒక ఆదివారం నాడు పేరంటానికి మీరు ఎవరినైనా పిలిచి తలంటు పోసి కొత్త బట్టలు కట్టబెట్టి కొంచెం భోజనం పెట్టి 2.5 కిలోలు మీ ఇంట్లో ఉన్న బియ్యాన్ని, లేదు నేను అంత పెట్టుకోలేను అంటే కనుక బియ్య పిండితో చేసినటువంటి ఉండ్రాళ్ళనైనా కూడా పర్లేదు, వాయినాన్ని ఇచ్చి కాస్తంత దక్షిణ 1 రూపాయో 5 రూపాయలు 10 రూపాయలు ఎంతైనా ఇవ్వచ్చు, మనకు ఆ లెక్కేం లేదు. ఇదివరకైతే రూపాయి నాణ్యం పెట్టేవాళ్ళు. తాంబూలం ఇస్తే తప్పకుండా సంతానం కలుగుతుందని చెప్తారు. సో మీరు ఉద్యాపన మర్చిపోవద్దు. మీరు ఆదివారం నోములు నోస్తున్నారు కాబట్టి ఆదివారం నాడే పేరంటాలను పిలవాలి. సో పేరంటాలను పిలిచినప్పుడు ఏంటంటే మీరు శుభ్రంగా తలంటు పోసుకొని కొత్త బట్టలు కట్టుకొని ఉండాలి. అండ్ వచ్చిన పేరంటాలకి కంపల్సరీ తృప్తిగా భోజనం పెట్టాలి. భోజనం పెట్టేటప్పుడు పెట్టిన తర్వాత 1.5 కిలోలు అని కొంతమంది అంటారు. జనరల్గా నాకు తెలిసినంత వరకు 2.5 కిలోల బియ్యం అయితే కంపల్సరీ ఇవ్వాలండి. కొంతమంది కిలో బియ్యం ఇమ్మంటారు, కొంతమంది గుప్పెడు బియ్యం ఇమ్మంటారు, కొంతమంది మన పాతకాలంలో సారో ఏదో అంటారు కదా, చిన్న డబ్బాలాగా ఉంటే కొలిసి దాంతోపాటు ఇస్తారు కదా, అలా కొంతమంది ఇమ్మంటారు. బట్ నాకు తెలిసినంత వరకు అయితే 2.5 కిలోల బియ్యం మాత్రం కంపల్సరీ దానం ఇవ్వాల్సి ఉంటుంది. కొంతమంది ఏమంటారంటే అది కష్టములే బాబు, ఇంట్లో ఉన్న బియ్యం మేము బయట వాళ్ళకి ఎవరికి ఇవ్వం, మాకు ఆనవాయితీ లేదు, మాకు చాలా పట్టింపు, మా ఇంట్లో ఉన్న బియ్యం మేమే తినాలి, బయట వాళ్ళు ఎవరికి ఇవ్వకూడదు అని కొంతమందికి పట్టింపులు ఉంటాయి. కొంతమంది నిజంగానే ఇవ్వరు, ఇంట్లోకి వచ్చిన బియ్యాన్ని గడప దాటి బయట ఎవరికి ఇవ్వరు అనమాట. మీకు అలాంటి పట్టింపు ఏమన్నా ఉంటే గనక కనీసం అదే 2.5 కిలోల బియ్య పిండితో చేసినటువంటి ఉండ్రాలనైనా కూడా వాయినం ఇవ్వచ్చు. కానీ ఈ ఉండ్రాలను వాయినం ఇవ్వటం అనేది చాలా రేర్గా వింటాం అనమాట. జనరల్గా నార్మల్గా అయితే అలా ఎవరు చేయరు. కానీ మాకు ఆ పట్టింపు ఉంది అనుకున్న వాళ్ళు ఏంటంటే ఇంకా తప్పదులే అనుకుంటే కనుక ఉండ్రాల వాయినం ఇచ్చుకొని దక్షిణ కాస్త రూపాయో, 5 రూపాయలు, 2 రూపాయలు తాంబూలంలో పెట్టి ఇస్తారనమాట. మీ స్తోమతకు తగ్గట్టే ఇవ్వండి. 1,00,000 రూపాయలు, 50,000, 10,000, 1,000 రూపాయలు ఇవ్వమని కూడా చెప్పరు. రూపాయి బిళ్ళ పెట్టినా కూడా సరిపోతుంది. ఒకప్పుడు అంటారనమాట, 5 పైసలు నాణ్యం ఇచ్చినా కూడా సరిపోతుంది, గౌరీదేవి చాలా తృప్తి చెందుతుంది. ఎవరినైనా పిలిచి భోజనం పెట్టి తాంబూలంలో 1 రూపాయి కాకపోయినా ఒక 5 పైసలు ఇచ్చినా కూడా, నయా పైసా ఇచ్చినా కూడా గౌరీదేవి చాలా సంతోషపడుతుంది అంటారు. సో ఇప్పుడు ఆ నయా పైసలు పావలాలు లేవు కాబట్టి ఓ రూపాయి 2 రూపాయల బిల్లో పెట్టైనా ఇవ్వండి. సో ఇలా చేస్తే గనక తప్పకుండా సంతానం కలుగుతుందని చెప్తారు. And there is another thing. So దీంట్లో ఇంకొకటి ఉందన్నమాట. అదేంటంటే సోమవారం నోము. సోమవారం నోము జనరల్గా దీనికి ఆదివారం నోముకి డిఫరెన్స్ ఏంటంటే, కొంతమంది జాతకం ప్రకారం చంద్రగ్రహణ దోషాలు ఉంటాయి. సో చంద్రుడికి సంబంధించినటువంటి గ్రహణ దోషాలు ఉన్న వాళ్ళకి ఏంటంటే సోమవారం నోము నోస్తారు. అలాంటి వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. లేదు మాకు ఏ గ్రహ దోషాలు లేవండి, మేము సింపుల్లో చేసుకుంటామంటే గౌరీదేవికి సంబంధించినటువంటి ఆదివారం నోము నేను ఇందాక చెప్పినట్లుగా మీరు చేసుకోవచ్చు. అలా కాదండి, మాకు మా ఇంట్లో వాళ్ళకి కానీ మాకు కానీ మా వారికి కానీ చంద్రగ్రహణ దోషాలు ఉన్నాయి అని చెప్పి మీరు అనుకుంటుంటే, దానిని బట్టి సంతానం కలగట్లేదు అని మీరు అనుకుంటుంటే అలాంటి వాళ్ళు ఏంటంటే సోమవారం నోములు నోచుకుంటారనమాట. జనరల్గా ఏంటి సోమవారం నోమును ఎలా చేస్తారు? శివానుగ్రహం పొందటం కోసం, దాని వలన సంతానం కలగటం కోసం చేస్తారు. దీనికి విధానం ఉంటుంది, ఉద్యాపన ఉంటుంది. మీరు మర్చిపోద్దు, ఇందాక కూడా నేను మీకు విధానం చెప్పాను, ఉద్యాపన చెప్పాను. ఇప్పుడు కూడా ఈ సోమవారం నోములు నోచే వారికి కూడా సంతానం కోసం కంపల్సరీ వాళ్ళకి కూడా విధానం ఉంటుంది, ఉద్యాపన కూడా ఉంటుంది. విధానం ఏంటంటే మనం చూసుకుంటే ప్రతి సోమవారం నాడు తప్పకుండా ఉదయాన్నే పొద్దున్నే లేచి యాజ్ యూజువల్ ఇల్లు వాకిలు శుచి శుభ్రత అంతా కూడా ఉంచుకొని మీరు కూడా స్నానాదులన్నింటినీ పూర్తి చేసుకొని పొద్దున్నే ఉదయాన్నే శివారాధన చేయాలి. పూజ పూర్తయిన వెంటనే ఎప్పుడైతే మీరు పూజను పూర్తి అవుతుంది అని అనుకుంటారో అప్పటి నుంచి కనీసం పచ్చి గంగ కూడా ముట్టకూడదు. రాత్రికి మాత్రం ఫలహారం ఏదైనా తినవచ్చు. భోజనాలు అలాంటివి మాత్రం చేయకండి. ఫలారం ఏదైనా లైట్గా టిఫిన్ లాంటిది ఏదైనా చేయటం అనేది చాలా ఉత్తమం అని చెప్తారు. అలా చేయకుండా నేను పూర్తిగా ఉండగలను అంటే ఉండండి. బట్ కొంతమందికి షుగర్లు బీపీలు ఉన్న వాళ్ళకి డౌన్ అయిపోతాయి కాబట్టి వాళ్ళకి తప్పదు కాబట్టి కంపల్సరీ వాళ్ళు అది చేస్తారు. సో మీకు అలా అయినా కూడా చూసుకోండి మీ పరిస్థితిని బట్టి. ఇంకా తప్పదు అంటే కనీసం టిఫిన్ అయినా ఏదైనా రాత్రికో సాయంత్రానికో చేయండి, కానీ పగలు కంపల్సరీ ఉపవాసం ఉండాల్సిందే. నీళ్లు కూడా తాగకూడదు. సోమవారం మాత్రమే చేయాలి. శివారాధన అయిపోయిన తర్వాత కనీసం పచ్చి గంగ కూడా ముట్టకూడదని చెప్తారనమాట. అది గుర్తుపెట్టుకోండి. నోము పట్టిన వాళ్ళు ఎవరైనా సరే ఒంటి తోరణాన్ని కట్టుకోవాలన్నమాట. నోము ఎవరైతే పట్టుకొని చేస్తారో వాళ్ళు ఆ రోజు ఒంటి తోరణాన్ని కట్టుకోవాలి. అంతేకాకుండా రెండో సోమవారం 2-3 తోరణాలని పూజలో ఉంచి ఒంటి మీద తోరణాన్ని విప్పి తీసివేయచ్చు అనమాట. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో ఫస్ట్ రోజు ఏదైతే సోమవారం మీరు చేస్తారో ఒంటి తోరణాన్ని మాత్రం కట్టుకోవాలి. రెండో సోమవారం నుంచి మీకు కావాలంటే 2-3 తోరణాలు అయినా కూడా పూజలో ఉంచి కట్టుకోవచ్చు. అలా కట్టుకునేటప్పుడు పాతది ఏదైతే ఉంటుందో దానిని తీసేయచ్చు అనమాట. మూడో వారం నుంచి 3 తోరణాలను ధరించాలన్నమాట. అది మర్చిపోవద్దు, అది కూడా గుర్తుపెట్టుకోండి. రెండో వారం అయితే 2, మూడో వారం అయితే 3, ఈ 3 తోరాన్ని ధరించాలి. అప్పుడు పాతవి ఉంటాయి కదా చేతి కట్టిని, వీటిని ధరించిన తర్వాత వాటిని విప్పేయాలన్నమాట. ముందు వాటిని విప్పి ఇది కట్టుకోకూడదు. మీరు చాలామంది అది తీసేసి ఇది కట్టుకుంటారు, అలా చేయకండి. ముందు ఇది పడాలి, చేతికి అది పడిన తర్వాతే పాతది తీసేయాలన్నమాట. ఇలా వారానికి ఒక తోరం చొప్పున మార్చుకుంటూ 52 వారాలు మాత్రం చేయాలన్నమాట, తప్పదు. 52 వారాలు ఎప్పుడైతే మనం చేస్తామో అప్పుడు, అంటే 52 సోమవారాలు అనమాట. 52 సోమవారాలు మనం చేయగలిగితే అప్పుడు ఈ నోము అనేది పూర్తవుతుంది. దీనికి ఉద్యాపన ఉంటుంది. ఉద్యాపనలో మీకు కొంచెం ఖర్చు ఉంటుంది. అదే మీకు గౌరీదేవికి సంబంధించిన ఆదివారం నోము అనుకోండి, మీకు అసలు ఖర్చే ఉండదు. కానీ ఈ సోమవారం నోముకు మాత్రం కొంచెం ఖర్చు ఉంటుంది. అంటే లెక్క ప్రకారం వీళ్ళు చెప్పటం ఏంటంటే, శివునికి సంబంధించిన ఉద్యాపన చేసేటప్పుడు కంపల్సరీగా 11 రకాల ద్రవ్యాలతో శివాభిషేకం చేయాలంటారు. ఈ 11 రకాల ద్రవ్యాలు ఏంటనేది మీకు శివాలయంలో ఎవరినైనా అడిగినా కూడా మీకు చెప్తారనమాట. నేను కూడా చెప్తాను, బట్ మీరు తెలుసుకోండి, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పేరు చెప్తున్నారు. సో నేను ఒక లిస్ట్ ఇచ్చేసి ఇదే ఫిక్స్డ్ అని చెప్తే మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు. కాబట్టి మీకు దగ్గరలో ఉన్న శివాలయంలోకి వెళ్ళి అక్కడ ఈ 11 రకాల ద్రవ్యాలు ఏంటి శివాభిషేకం చేయటానికి అని చెప్పి కనుక్కొని దాని ప్రకారం చేయండి. అలానే 11 రకాల పదార్థాలను నివేదించి స్త్రీ పురుషులకు భోజనం పెట్టాలి. అంటే జనరల్గా దంపతులకే పెట్టాలంటారు, బట్ మీకు దంపతులు మొగుడు పిల్లలు ఇద్దరు వచ్చి కూర్చొని భోజనం చేసేదంటే ఇప్పుడున్న ట్రెండ్లో చాలా కష్టం. కాబట్టి ఎవరైనా 11 మంది స్త్రీ పురుషులను ఇంటికి పిలిచి వాళ్ళకి భోజనం పెడితే సరిపోతుంది అనమాట. కానీ 11 రకాల ద్రవ్యాలతో శివాభిషేకం చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. 11 రకాల పదార్థాలతో నివేదన చేసిన తర్వాత స్త్రీ పురుషులు ఎవరైనా కూడా ఇంటికి పిలిచి భోజనం పెట్టవచ్చు. కానీ మీరు చూస్తే ఆదివారం నాడు గౌరీదేవి వ్రతం ఏదైతే చేస్తామో అక్కడ పురుషులను పిలిచి భోజనాలు పెట్టడం అనేది ఉండదు. ముత్తైదువులనే పిలవాలి, వాళ్ళకి తాంబూలం ఇవ్వాలి, అది మర్చిపోకండి. కానీ ఇక్కడ సోమవారం ఏదైతే నోము మనం నోస్తామో దానికి మీరు ముత్తైదువులనే పిలవాలి అనే లక్ష్యం లేదు, మగవాళ్ళు వచ్చినా కూడా సరిపోతుంది అనమాట. ఎవరికైనా కూడా భోజనం పెట్టవచ్చు. సో ఇలా పెడితే గనక ఖచ్చితంగా సంతానం మీకు తప్పకుండా లభిస్తుందని పాత యుగం నాటి నుంచి వస్తున్నటువంటి చాలామంది గొప్పవారు చెప్తున్నారు అనమాట. కాకపోతే ఇక్కడ రెండు డిఫరెన్సెస్ నేను మీకు చెప్తాను. ఇది ఏదైతే ఉందో 52 సోమవారాలు మనం చేయాలన్నమాట సోమవారం నోములు. అదే ఆదివారం నోము ఏదైతే నోస్తామో అది కూడా ఒక సంవత్సరం పాటు చేయాలి. ఇది నేను మరీ మరీ చెప్తున్నాను, డిఫరెన్స్ ఏంటనేది మీకు వాటికి అర్థమైపోయి ఉంటుంది అనుకుంటా. సరే, ఏదైతే సంతాన ఆదివారం నోము అయితే కనుక సంవత్సరం పాటు చేయాలి. సోమవారం శివారాధనతో పాటు చేసేటువంటి సోమవారం సంబంధించినటువంటి నోము అయితే కనుక 52 వారాలు చేయాలి. సో ఇప్పుడు మీకు అర్థమైందా డిఫరెన్స్ ఏంటి, సిమిలారిటీ ఏంటి అనేది? సో అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇలా చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు అంతా మంచి జరుగుతుంది అని అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఎవరో హాయ్ హలో అని ఏదో మెసేజ్ పెట్టారండి, నేను చూడలేకపోయాను, నేను ఎక్స్టెంపర్గా మాట్లాడుతూ పోయాను. సో మీరు ఎవరో నాకు తెలియదండి, thank you so much మీరు మెసేజ్ చేసినందుకు. అలానే మీరు కూడా బాగుండాలి, ఎప్పుడు సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. సో ఈ రోజు లైవ్ ఇంతటితో ముగిద్దామండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీకు కూడా ఏమన్నా ఇలాంటి మంచి ఆలోచనలు ఉండి నాకు తెలిసినంత వరకు నేను మీతో అది షేర్ చేసుకోవాలంటే కనుక పాయింట్స్ నాకు మెసేజ్ కానీ ఈమెయిల్ కానీ చేయండి. నేను ఖచ్చితంగా ఈమెయిల్స్ అన్నీ చదువుతాను. సో నాకు ఈమెయిల్ చేస్తే నేను వాటిని సేవ్ చేసుకొని వాటి గురించి నాకు తెలిసినంత వరకు నేను మీతో షేర్ చేస్తాను. ఒకవేళ తెలియకపోతే నేను ఖచ్చితంగా దాని గురించి కనుక్కొని నేను మీకు చెప్తాను అనమాట. So I hope you like this video, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Thank you, have a great day, bye.